సుక్కు, నువ్వు లేకుంటే నేను ఎక్కువ మాట్లాడలేను. మన గొడవలు, మన ప్రేమలు, మన విజయాలు అన్నీ మాట్లాడుకో. సుక్కు మాస్టర్, అందరికి నమస్కారం. Thank you Bunny. ఈరోజు ఈ ట్వంటీ ఇయర్స్ ఈ సెలబ్రేషన్ అండ్ ఈ రీయూనియన్ జరగటానికి నా ఆలోచనని బన్నీకి సుక్కుకి చెప్పినప్పుడు బన్నీ లాస్ట్ వీక్ సార్ మీరు ప్లాన్ చేయండి, అందరం కలిసి సెలబ్రేట్ చేద్దాం. ఇక్కడికి టైం ఇచ్చి వచ్చినందుకు thank you Bunny, thank you very much. అవి అందరి ఇక్కడ ఆర్యాలో యాక్ట్ చేసిన వాళ్ళు కానీ టెక్నీషియన్స్ కానీ అందరి కళ్ళల్లో ఆఫ్టర్ ట్వంటీ ఇయర్స్ కూడా ఒక ఆనందం కనిపిస్తుంటే నిజంగా చాలా ఆనందంగా ఉంది. బన్నీ నేను సుక్కు కలిసినప్పుడు చాలాసార్లు మాట్లాడుకునే విషయం అంటే ఈరోజు అందరూ సక్సెస్ఫుల్గా టాప్ పొజిషన్లో ఉన్న బన్నీ, సుక్కు, నేను, దేవి, రత్నవేలు గారు, శంకర్ గారు, ఇలా చెప్పుకుంటూ పోతే సుబ్బరాజు, అందరూ. అంటే ఒక సినిమాతో ఇంత మ్యాజిక్ జరగడం అనేది నాకు తెలిసి తెలుగు సినిమా ఇండస్ట్రీలో కాదు, ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో this a special film. After twenty years అందరము సక్సెస్ఫుల్గా ఇలా ఉండడం అనేది ఆ, నిజంగా చాలా గ్రేట్ మూమెంట్.